Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక సింపుల్ సూపర్ డూపర్ కాంబినేషన్ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. అదేం కర్రీ అనుకుంటున్నారా? Chicken and drumstick curry. ఈ కర్రీని చాలా సింపుల్ వేలో ఈజీగా కమ్మగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే హెల్తీగా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు స్కిన్లెస్ చికెన్ని తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని స్ట్రైనర్లో వేసుకొని పక్కకు పెట్టేసామంటే అందులో పట్టిన వాటర్ అంతా పోయి చికెన్ మొత్తం సపరేట్ అవుతుంది. ఆ తర్వాత మనకి చికెన్ డ్రమ్ స్టిక్ కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలి. ఒక 4 డ్రమ్ స్టిక్, ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 టొమాటోలు, ఒక 4 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని దీనిలోకి 2.5 పావుల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే గానుగతో ఆడించింది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇలా తక్కువ ఆయిల్ వేసినప్పటికీ కూడా కర్రీ మొత్తానికి సరిపోతుంది ఫ్రెండ్స్. దీంట్లో విటమిన్ ఏ, డిఈ ఉంటాయి కాబట్టి మనకి ఎక్కడా విటమిన్స్ లాస్ అవ్వకుండా ఉంటుంది. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ నిండా వరకు పసుపును వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకొని అన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఇలా సగం 50% వరకు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ నుంచి ఆయిల్ బయటికి రిలీజ్ అవుతున్నప్పుడు దీనిలోకి కట్ చేసుకున్న టొమాటోలను కూడా వేసుకొని మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా టొమాటోలకి ఉన్న పొట్టు పోయేంత వరకు ఒకసారి ఉడికించుకున్న తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, మనం వేసిన ఆయిల్ అయితే కర్రీకి బాగా సరిపోతుంది, మరి ఎక్కువ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. చూసారు కదా, టొమాటోలు అయితే ఈ విధంగా ఉడికిన తర్వాత ముందే కట్ చేసుకున్న చికెన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ కాస్త ఉప్పును వేసుకుని చికెన్ని ఆయిల్ పట్టేంత వరకు కలిపేసుకున్నామంటే మనకి నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ ముందే ఉల్లిపాయల్లో ఎక్కువ సాల్ట్ వేసుకున్నాను కాబట్టి మళ్ళీ వేయలేదు. ఇక్కడ కాస్త ఒక చిటికెడు వరకు వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. చికెన్ ముక్కలకి ఉప్పు బాగా పట్టినట్లయితే నీచు వాసన రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే తొందరగా మగ్గుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించామంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అవుతుంది. ఇలా మొత్తం వాటర్, చికెన్లో ఉన్న వాటర్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించి మళ్ళీ మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు అయితే ఖచ్చితంగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా పోయి ఆయిల్ బయటికి తేలిన తర్వాత కట్ చేసుకున్న ములక్కాయ ముక్కల్ని కూడా వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, చికెన్ అయితే ముందుగానే ఎక్కువగా ఉడికిపోయింది కాబట్టి డ్రమ్ స్టిక్ ముక్కలు వేసిన తర్వాత ఒక 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడికించామంటే ముక్కలు పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇలా మొత్తం ఉడికి ఆయిల్ బయటికి రిలీజ్ అవుతున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా పొడి, అలాగే చికెన్ మసాలా పొడి వీటన్నింటినీ వేసుకోవాలి. ఇలా ఉడికించడానికి కాస్త టైం ఎక్కువ పట్టినప్పటికీ టేస్ట్ బాగుండాలంటే మరికొద్దిసేపు అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చికెన్లో ఉన్న ఆయిల్ అంతా కంప్లీట్గా బయటికి తేలిన తర్వాతనే ఈ మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం, గరం మసాలా పౌడర్, ధనియాల పౌడర్, అలాగే చికెన్ మసాలా పౌడర్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వీటినైతే కంపల్సరిగా వేయాల్సిందే. మనం ఫస్ట్లో కరివేపాకు వేసుకున్నాం కాబట్టి మళ్ళీ వేయాల్సిన అవసరం ఉండదు. ఫైనల్లో కొత్తిమీర, పుదీనా వేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా చికెన్లో ఉన్న ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. మనకి కావాలి అనుకుంటే చికెన్ డ్రమ్ స్టిక్ ఫ్రైని ఇలా చేసుకుని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కర్రీ చేస్తున్నాను కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ వాటర్ అంతా పోయి చిక్కటి గ్రేవీ వచ్చేంత వరకు దీనిని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా కనుక పర్ఫెక్ట్గా ఉడికిస్తే కమ్మని చికెన్ డ్రమ్ స్టిక్ గ్రేవీ అయితే వస్తుంది. టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఈ విధంగా చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, పైకి మొత్తం ఆయిల్ అయితే తేలింది. ఇలా ఆయిల్ తేలేంత వరకు ఉడికిస్తే చికెన్ ములక్కాయ ముక్కలు మంచిగా ఉడికినట్లే. చూసారు కదా, గ్రేవీ కూడా ఉల్లిపాయ టమాటోలు మంచిగా మగ్గి గ్రేవీ కూడా ఎక్కువగానే వస్తుంది. పీసెస్ కూడా చాలా మంచిగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా వెంటనే ఈ డ్రమ్ స్టిక్ చికెన్ కర్రీని అయితే రెడీ చేసుకోండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. చూసారు కదా, కర్రీకి ఈ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుందని చెప్పి ఇక్కడే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మిగిలిపోయిన కొత్తిమీర ఉంటే కూడా కాస్త సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసి సపోర్ట్ చేయండి.